ఒక రకంగా సాన్నిహిత్యం అనుకోవాలి కదా, పరిచయం కాదు కదా.
సరే, అది మీరు అదే మొత్తానికి ఇవన్నీ కూడా అసలు ఎట్టి పరిస్థితులు ఒక్క మాట ఇందులో ఇది యాడ్ చేసింది లేదు, తీసేసింది లేదు.
ఈ మొత్తం ట్రావెల్లో మీరు చెప్పిన అంశాలన్నీ కూడా సాన్నిహిత్యం ఉంటే తప్ప సాధ్యం కాదు కదా.
యాజ్ it ఈజ్గా నేను ఉన్నది ఉన్నట్టుగా నేను ఎక్కడున్నా వీటిలో రాశాను కూడా ఇవన్నీ.
మీరు డైలీ అసలు ఇంటెలిజెన్స్ ఎస్పీగా కలిసేవాళ్ళు కదా, డైలీ కలిసేవాళ్ళు కదా.
అయ్యో మా దొరగారు మేము కలిసేవాళ్ళం. ఆయన ఒకప్పుడు ఆయన బయటికి వెళ్ళినప్పుడు నేను వెళ్ళేవాడిని. ఆయన ఏంటంటే నేను ఎవరన్నా ఏదైనా ఇప్పుడు నేను కొన్ని విషయాలు అసలు చెప్పకపోయేవాడిని. ఇప్పుడు అక్కడ కర్నూలులో మర్డర్ జరిగింది సార్, సీఎం లెవెల్లో ఇక్కడ మర్డర్ జరిగింది సార్, అక్కడ మర్డర్ ఆయనకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ కాపునాడు జరిగింది సార్, ఇక్కడ విజయవాడ.
విజయవాడ
దాని సందర్భంగా అంత కూర్చో ఉన్నారు. అప్పుడు నాకు బాగా జ్ఞాపకం, ఆయన సంజీవ్ రెడ్డి గారని చీఫ్ సెక్రటరీ ఉండేవాడు. ఆయన అంతా కూర్చొని ఏదో మాట్లాడుతున్నప్పుడు నేను కూడా పోయాను. పోయినప్పుడు అట్లా అక్కడ ఇదో mahanadu తర్వాత పెట్టినట్టుంది, కాపునాడు తర్వాత mahanadu, కాపునాడు అదే వాళ్ళ మీటింగ్ అక్కడే పెట్టారు, ఆ పక్కనే.
అక్కడే mahanadu కూడా అక్కడే పెట్టారు 90s 80 ఆ ప్రాంతాన్ని పెట్టారు.
నేను మంగళ అదే కరెక్ట్. నేను ఇదంతా కొంచెం ఈ క్యాస్ట్ వార్ లాగా వస్తుందేమన్నా భయం సార్ అన్నాను నేను, యాజ్ ఇంటెలిజెన్స్ మ్యాన్గా.
ఓకే,
అప్పుడు ఏంటి, అదేం లేదు బ్రదర్, అట్లాంటివి మనం పెట్టుకో, ప్రజలంతా మంచి వాళ్ళు అన్నారు. కానీ వీళ్ళంతా పోయినా మీరు ఉండండి అన్నారు. ఏమో చెప్పండి ఇక. ఆయన ఏంటి 10 మంది ఉన్నప్పుడు చెప్పడం మంచి, అది మనకేమిటంటే అనుభవమా, మనకు తెలిసింది చెప్పడమే కదా. వాళ్ళు ఏదో డిస్కస్ చేస్తున్నారు, వాళ్ళు డిస్కస్ చేసిన దాన్ని ఆయన ఏమి, వాళ్ళు నేను చెప్పినవే చెప్తున్నారు. కానీ కాస్త ఓహో లేదు సార్ అది సారీ సార్ అని కొంచెం నేను ఉన్నది ఉండటానికి నాకేంటంటే ఒక ఇంటెలిజెన్స్లో ఉన్న వ్యక్తి మేమేమి అసలు మాకు ఏంటంటే నీడ్ టు నో బేసిస్ మీద ఆధారపడి ఉండేదండి అప్పుడు.
అంతే కదా, కళ్ళు చెవులు అన్నీ ఇంటెలిజెన్సే కదా.
ఇప్పుడు ఎట్లా ఉందో అంతేగాని ఇప్పుడు నాకు తెలిసిన విషయం, నాకు ఒక మా ఇంటెలిజెన్స్ చీఫ్ ఒక విషయం చెప్పాడు అనుకోండి, ఆ విషయం వరకే నేను చెప్తాను. ఇంకోటి పక్కవాడు ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఇంకోడు ఎవడు వచ్చి ఏది అడిగినా కూడా నేను చెప్పను. అదొక రూల్. నాకు విజయరామారావు గారు, దొరగారు వీళ్ళంతా మేము కూర్చొని ఎప్పుడైనా సరే ఇంటెలిజెన్స్ ఆఫీసర్స్ దగ్గర వీళ్ళు డీజీలు ఐజీలు అయినప్పటికీ ఎవరు హడావుడి లోపలికి వచ్చేసేవాళ్ళు పొలిటీషియన్స్ వాళ్ళు. ఆ సమయానికి మేము చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ సార్ అట్లా అప్పటికప్పుడు మా అయితే విజయరామారావు గారు అనేవాడు, అయితే అట్టనా సీతారామరావు మరి ఇప్పుడు అక్కడ పిల్లలు గిల్లలు అంత బాగానే
డైవర్ట్ చేసేవాళ్ళు.
వాళ్ళకి అర్థం కాకపోయేది అసలు.
ఓకే.
చాలా జాగ్రత్తగా అది ఒక బేసిక్ ఫ్యాక్ట్గా అది పెట్టుకునేవాళ్ళం, బేసిక్ ప్రిన్సిపల్గా. పక్క వాళ్ళు ఏంటి నన్ను చాలామంది విజయరావు గారు కాదు పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా పక్క ఉన్నటువంటి చిన్న ఎవరైనా ఆఫీసర్ ఆసక్తిగా తెలుసుకుందామని అదేది దురుద్దేశం ఏమిటి అక్కడ సంగతి ఏంటంటే వాళ్ళ కాన్స్టిట్యూషన్. అప్పుడు గనక మాకు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే వీళ్ళు చాలా గొప్పగా చేశారు. అప్పుడు ఉన్నటువంటి చీఫ్స్ ఇంటెలిజెన్స్ ఒక్కటి బయటికి మీకు విజయరామారావు, నేను ఎక్కడో ఉన్నానండి, నేను ఏసీబీలో ఉన్నాను అప్పుడు. సో సడన్గా నన్ను రమ్మన్నాడు. వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ముగ్గురు పేర్లు ఇచ్చారు. బోయి భీమన్న, విద్వాన్ విశ్వం, కడప కృష్ణమాచార్య గారు ఏదో పేరు నాకు. ఈ మూడింటిని గురించి, మూడింటిలో మూడింటి వరకు నాకు 12 పిలిచి, సీతారామరావు మీకు ఇదంతా తెలుసు లేటర్ అయితే, మూడింటిలో వాళ్ళకి పొలిటికల్ లైక్స్ డిస్లైక్స్ తోటి ఫంక్షన్ చేశారా, వాళ్ళు ఏదైనా పార్టీకి చేశారా, నాకు తెలియదు, ఏంటో తెలియదు.
హ్మ్.
నేను ఇక్కడ నాకు బోయి భీమన్న, నేను బోయి భీమన్న కోసం నేను ఒక నా ఫ్రెండ్ని తీసుకుపోయి అక్కడ ఎర్రమంజిల్ దాంట్లో ఉండేవాళ్ళు. ఆయన గురించి ఆయన పుస్తకాలు వేయడం పోయి, ఈయన పోయి ఫ్రెండ్ మీకు ఏదో సన్మానం చేద్దామని ఎవరు అనుకుంటున్నారో ఏమైనా పుస్తకాలు అంటే ఆ పుస్తకాలను అప్పటికి విద్వానుత్సవం తీసి అవి అని చేసి నేను ఆ ముగ్గురిని గురించి ఇంతలో ఒక ఫోను మే అర్జెంట్గా, చెన్నారెడ్డి అప్పుడు సీఎం, నా బాగా జ్ఞాపకం. తక్కన ఈయన పోయి మూడు ఆ రిపోర్ట్స్ నా ముందర చింపేశాడు, చెప్పేశాడు. ఓకే thank you అన్నాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నేను పేపర్ చూస్తున్నాను కదా, బోయి భీమన్న ఎమ్మెల్సీ క్యాండిడేట్.
<chuckles> ఆ!
అది నాకు తెలియదు, ఆయన చెప్పలేదు, ఏదో విజయరామారావు గారు ఆయన జస్ట్ సింపుల్ నేను ఇచ్చిన రిపోర్ట్స్ చింపేశాడు.
హ్మ్. విజయ్. హ్మ్. హ్మ్.
చింపేసి దాన్ని బేస్ చేసుకొని చెప్పు అట్లా ఉంటుంది ఇంటెలిజెన్స్ వర్క్. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ వీళ్ళు అప్పుడు ఇప్పుడు అంతా ప్రతిసారి మనం అనుకుంటాం మనం చేసినప్పుడే చాలా గొప్పగా ఉందని, అది కరెక్ట్ కాదు.
అవును.
బట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అప్పుడు NTR ముఖ్యమంత్రిగా నేను చూసిన దాంట్లో ఎంత జాగ్రత్తగా హ్యాండిల్ చేసేవాళ్ళు అంటే, ఒకసారి అప్పుడు బెనర్జీ గారని కలెక్టర్ ఎవరు ఉండేవారు మా చిత్తూరు, ఆయన ఫాదర్ మదర్ ఈయన్ని చూడటానికి వచ్చారు తిరుపతిలో. ఇది నేను తిరుపతి అడిషనల్ ఎస్పీ ఉన్నాను.
హ్మ్.
ఆయన ఏదో పని మీద పోతూ మా ఫాదర్ మదర్ని కలపండి అన్న. అంటే నేను ఇక బాగా ఈయన ఎక్కడికో అలసిపోయి వచ్చారు ఈయన, నేను ఇక్కడ ముందర చేసిన మనం అదర్ స్టాఫ్ అంతా ఆయన ప్రోగ్రామ్ చేసి వచ్చారు. మనకేం తెలియదు కదా, కలెక్టర్ ఏదో చెప్పాడు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. నేను పోయి సార్, అప్పుడు అడిషనల్ ఎస్పీ నేను, సార్ వాళ్ళు ఫాదర్ అండ్ మదర్ వచ్చారు కలుస్తారట. నాయకు కోపం కొంచెం కోపంగా చూశాడు, చూసి కూర్చోమనండి అన్నాడు.
హ్మ్.
నన్ను రమ్మన్నాడు. ఏమిటిది, వచ్చారు నిజమే, వారు నా మీద అభిమానంతో వచ్చారు, నేను పోయి కాస్త తయారు కావాలన్నా చచ్చేటి తిరిగి వచ్చాను.
<chuckles>
You have to understand that. Sorry sir, నేను ఓకే జ్ఞాపకం ఉంచుకోండి, I'm sorry. ఆయన కోపం వస్తే I'm sorry అంటాడు.
ఓహ్! అవునా?
I'm sorry అంతకంటే ఎక్కువ ఉండవు.
హ్మ్.
అలా కోపాన్ని ఆ విధంగా ప్రదర్శిస్తాను. I'm very sorry అంటే సారీ సార్. మళ్ళీ అంత అయిపోయి అంత మాట, బ్రదర్ ఇట్లాంటివన్నీ మనసు పెట్టుకోకండి, మళ్ళీ పైకి ఎక్కుతూ ఓయ్ బ్రదర్ ఇట్లాంటివన్నీ మనసులో పెట్టుకోకండి.
ఆయనే చెప్పారు. ఆ! ఓహ్!
అసలు గమ్మత్ ఏంటంటే ఆయన మన మొహంలోని ఫేస్లోని ఇది కూడా కనుక్కుంటాడండి, కనుక్కునేవారు.
హ్మ్.
మనం కొంచెం బాధపడుతుంటుంది అనుకోండి, అది it automatically would be registered in his. దానికి తగ్గట్టుగా మళ్ళీ ఎక్కడో ఒక చోట పెట్టేవాడు, దాన్ని మళ్ళీ అడ్జస్ట్ చేసి.
హ్మ్.